మాజీ మంత్రి బీబి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు కామెంట్స్ ఎన్నికల తర్వాత పోలింగ్ సరళి ఏకపక్షంగా జరిగాయి ఇతర రాష్ట్రాల నుంచి ఓటర్లు సంక్రాంతి పండుగ మాదిరిగా తరలి వచ్చారు నియోజకవర్గాల్లో కూటమికి అనుకూలము అని ఐపాక్ షాక్ అన్నారు జగన్ కూడా షాక్ అవుతారు బొత్స తదితరులు మైండ్ గేమ్ ఆడుతున్నారు దేశంలో సర్వేలు కూటమికి అనుకూలంగా ఉన్నాయి పోస్టింగ్ పోలింగ్ లో కూడా వైసీపీ దాడులు పోలింగ్ బూతుల్లో దాడులు చేసిన వారిపై ఈసీ చర్యలు తప్పవు చంద్రబాబు నాయుడు మూడోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు కసి ఈ ప్రభుత్వానికి గట్టి పరిధిలో కూడా బయపే చెప్పాల్సిన ఒక ఆలోచన ఒక కసి ఈ ట్రైడ్ తోటి అంతేకాకుండా మనం పోలింగ్ రైతుల కూడా నూట డెబ్బై మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే ప్రదేశ్ గారి ఆర్ఎస్ఎస్ మొత్తం రివ్యూలు కూడా చేసుకుంటే బూత్ వేలు కూడా అలాన్స్ వస్తుంది ఎక్కడ చూసినా కూడా ఒక పాజిటివ్ వేవ్ ఓటమికి కనిపించిన విషయం మనం చూస్తాం అయితే దీన్ని డైవర్ట్ చేస్తూ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మన రెండు నెలల ముందు ఆయన పీకే టీమ్ ఏదైతే హైప్యాక్ టీమ్ ఉందో హైప్యాక్ టీమ్ తో మాట్లాడినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ కానీ ప్రజలు షాక్ అవుతారని చెప్పాడు ప్రజలు దేశం కూడా డెఫినెట్ గా మేము అంటా ఉన్నాం ఎందుకంటే ఖచ్చితంగా షాక్ అవుతారు ఎందుకంటే ఆ రోజు పక్షంగా ఫోటో పెద్ద ప్రజలు దేశంతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా డైరెక్ట్ గా షాక్ అవుతారు ఎందుకంటే ఆయన ఊహించిన విధంగా పథకాలు రావాలి దాంతోపాటు ప్రత్యేకించి విశాఖపట్నంలో వైవే సుబ్బారెడ్డి గారు మరి అలాగే ప్రసాద్ అక్కడి గారు గత ఏడు రోజులుగా వాళ్ళ ఆడుతున్న మైండ్ గేమ్ చూస్తే చాలా నవ్వు వస్తావు అన్నమాట జూన్ తొమ్మిదిన విశాఖపట్నంలోనే తొమ్మిది గంటల ముప్పై అలాగే స్టేడియం పోయి ఏర్పాటు చూడడం మొత్తం స్టేడియం అలా ఉంటాం అలాగే స్టార్ హోటల్స్ క్రిస్టిజియస్ సమస్యలన్నీ సఫా చేసుకుని మొత్తం కూడా ఎన్నికల్లో చెప్పుకోవడం గణంగా సాధ్యమవుతా ఉంది అని చెప్పి ఒక పక్క చెప్తా ఉంటే ఓటింగ్ ధరలు చూసుకుని అందరూ కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు విధంగా డైవర్ట్ అయ్యేటువంటి ఇలా తమిళనాడుకు ఆంధ్రలో పిల్లలు తా ఉన్నారు ఎవరు కూడా సిద్దు చాలా చోట్లయితే క్యాడర్లు ఆల్రెడీ ఆల్రెడీ దాని మీద వాళ్ళు చేతులు వేసేసేసి వాళ్ళ నాయకులు కూడా దాన్ని వైరల్ అయింది ఒక ఈవీఎం మిషన్ డైరెక్ట్గా క్యాబినెట్ కూతురు పెట్టి ఎంత ఓపెన్ గా దాన్ని ద్వారా చేస్తున్నాడంటే అది వాళ్ళ ఫ్రస్టేషన్ వైసీపీ నాయకులు కట్టి ఆ ఫ్రస్ట్రేషన్ క్లియర్ గా కనిపిస్తా ఉంది మరి ఇది కదా ఈసీ కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది పోస్ట్ పోలింగ్ కూడా కాజి కావచ్చు పల్నాడు కావచ్చు లేకపోతే మిగతా రాయలసీమలో కొన్ని ప్రాంతాలు కావచ్చు చివరికి ఒక పబ్లిక్ పంప్స్ ఏంటంటే మేము కూడా మన పోలింగ్ రోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కిలోమీటర్ కోసం మా ఎంఈపీ పుత్రులు వెళ్ళాం వెళ్ళి ఎందుకంటే మిగతా కాన్షియస్ లో వెళ్ళాలి కాబట్టి వెళ్తే పబ్లిక్ మమ్మల్ని అప్పుడు గే రెండు నాలుగు క్యూలో ఉన్నారు వాళ్ళందరూ కూడా మీరు చెల్లి ఎలాంటి వెళ్ళి దగ్గర మళ్ళీ కాన్షియస్ కలగారు అని చెప్పి వాళ్ళు దగ్గర నుండి వాళ్ళు లోపలికి తీసుకెళ్లి క్యూ కాకుండా మమ్మల్ని లేదు ఉంటారంటే కూడా వద్దని చెప్పి వాళ్ళు మమ్మల్ని దగ్గర లోపలికి తీసుకెళ్లి ఓటే ఇన్ పంపించారు సేమ్ ఇన్సిడెంట్ తెనల్ ఎమ్మెల్యే నేను రిక్వెస్ట్ చేసిన వాళ్ళకి వెళ్తాను కూడా పబ్లిక్ ఒప్పుకోకుండా బలవంతం కలుతుంటే అతని మీద దాడి చేసి ముఖ్యంగా అతను పెట్టే ప్రశ్న వచ్చిందంటే పబ్లిక్ మూడేస్ మనం అతను నేర్చుకోవచ్చు కాబట్టి వాడు ఎన్ని మాటలు చెప్పినా కేవలం నాలుగో తరగతి దాకా వాడు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని చేసినా కూడా పబ్లిక్ తీరు పెట్టు ఆల్రెడీ పాస్లో నిక్షిపోయి ఉంది మరి అది ఖచ్చితంగా కలిగే కోటదికి ప్రాంతం రాబోతా ఉంది మళ్ళీ ఏదైతే వాళ్ళు చెప్తా తొమ్మిదో తారీఖు ఆ తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కాదు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర మూడవ ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆయన ప్రమాణ సక్రం చేయబోతా ఉన్నారు అలాగే విశ్వకుమార్ గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను మన ప్రభు నలుగురు కూడా కంటెస్ట్ చేస్తున్నాం ఎమ్మెల్యేగా నలుగురు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టుకుంటా ఉన్నా దీన్ని కంటాపడంగా చెప్తాం అందరూ కూడా మంచి మెజార్టీతో రెండు ఎక్కువ అభ్యర్థులు కలవబోతా ఉన్నారు థ్యాంక్ యూ